శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. నేను మీ Lakshmi prasanna. మనం కొవ్వూరు వారాహి పీఠంలో ఉన్నాము. మన వారాహి పీఠంలో ఈరోజు అన్నప్రసాద కార్యక్రమం అయితే జరుగుతుంది. ఈరోజు అన్నదాతలు ఎవరంటే సూర్య నాయుడు గారు అండ్ ఉషా గారు అనమాట, యుఎస్ నుంచి. వాళ్ళకి ఏం చెప్పాలి అంటే అన్నదాత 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 సుఖీ భవ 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 సుఖీ భవ. వారాహి మాతాకు, వారాహి మాతాకు, వారాహి మాతాకు, వారాహి మాతాకు, కాశీ అన్నపూర్ణేశ్వరికి, కాశీ అన్నపూర్ణేశ్వరికి, వారాహి మాతాకు, వారాహి మాతాకు, కాశీ అన్నపూర్ణేశ్వరికి, వారాహి మాతాకు. శ్రీమాత్రే నమః. జై వారాహి మాత. సర్వే జనా సుఖినో భవంతు.
Download this music on yellowtunes.net. Download this.
శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. నేను మీ Lakshmi prasanna. మనం కొవ్వూరు వారాహి పీఠంలో ఉన్నాము. మన వారాహి పీఠంలో అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. అయితే ఈరోజు అన్నదాత ఎవరంటే మహేష్ కుమార్ గారు అనమాట అండి. ఈయన వాళ్ళ వైఫ్ బర్త్డే సందర్భంగా మన వారాహి పీఠంలో అన్నప్రసాదం పెట్టి చాలా అంటే చాలా మీనింగ్ఫుల్గా సెలబ్రేట్ చేశారనమాట అండి వాళ్ళ వైఫ్ బర్త్డేని. యశ్వంతి దుర్గాదేవి గారు, మీకు వారాహి అమ్మ అనుగ్రహంతో మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు అన్నదాత సుఖీభవ. అలాగే భక్తులందరూ గమనించగలరు, ఇక్కడ వేలాది మందికి మనం అన్నప్రసాదం పెడుతూ ఉంటామన్నమాట. అయితే భక్తుల సహాయ సహకారాలతో పాటుగా మన వారాహి పీఠం తరపున కూడా మనం అన్నప్రసాదం పెట్టడం జరుగుతుంది అనమాట నిత్యం కూడా. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించగలరు. అయితే ఈ రోజు అన్నదాతకి మనము అన్నదాత సుఖీభవ చెప్దాము. అన్నదాత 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 సుఖీభవ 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 సుఖీభవ. వారాహి మాతాకు, వారాహి మాతాకు, వారాహి మాతాకు, కాశీ అన్నపూర్ణేశ్వరికి, కాశీ అన్నపూర్ణేశ్వరికి అన్నదాత. అలాగే యశ్వంతి దుర్గాదేవి గారికి మీరు ఒకసారి హ్యాపీ బర్త్డే చెప్పండి. యశ్వంతి దుర్గాదేవి గారు, మీకు many more happy returns of the day. Happy birthday Durgadevi గారు. అలాగే thank you so much Mahesh Kumar గారు, మీరు మీ వైఫ్ బర్త్డేని చాలా అంటే చాలా మీనింగ్ఫుల్గా సెలబ్రేట్ చేశారు మన వారాహి పీఠంలో అన్నప్రసాదం పెట్టి. జై. మీకు వారాహి అమ్మ అనుగ్రహం ఎప్పుడు ఇలాగే 10 కాలాల పాటు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.
శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. నేను మీ Lakshmi prasanna. మనం కొవ్వూరు వారాహి పీఠంలో ఉన్నాము. మన వారాహి పీఠంలో లలితా నవరాత్రులు ఆఖరి రోజు జరుగుతున్నాయి అనమాట అండి. అయితే ఈ రోజు మన వారాహి పీఠంలో అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజు అన్నదాతలు ఎవరో చూద్దాము. శ్రీనివాస్ గారు అండ్ సంపూర్ణ లత గారు ఈ రోజు మ్యారేజ్ డే అనమాట అండి. వాళ్ళు మ్యారేజ్ డే సందర్భంగా వాళ్ళ అబ్బాయి సాయి నిఖిల్ గారు మన వారాహి పీఠంలో అన్నప్రసాదం పెట్టి చాలా మీనింగ్ఫుల్ గా సెలబ్రేట్ చేశారు. శ్రీనివాస్ గారు అండ్ సంపూర్ణ లత గారు, మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. అలాగే మీరు వారాహి అమ్మ అనుగ్రహంతో ఇలాంటి పెళ్లి రోజులు చాలా చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఇంకొక అన్నదాత కూడా ఉన్నారనమాట, కృష్ణమూర్తి గారు అండ్ లక్ష్మి గారు అనమాట. అయితే వీళ్ళు అమ్మవారిని కోరుకున్నారట ఏదో, అయితే వాళ్ళ కష్టం తీరిందట. వాళ్ళ కష్టం తీరినందుకు గాను ఈ రోజు మన వారాహి పీఠంలో అన్నప్రసాదం పెట్టి చాలా మీనింగ్ఫుల్ గా చేశారనమాట. అలాగే మరొక అన్నదాత కూడా ఉన్నారు. వాళ్ళు ఎవరంటే విశ్వనాథ్ గారు, సౌజన్య గారు అనమాట. యుఎస్ లో ఉంటారు వీళ్ళు. అలాగే ఇంకొక అన్నదాత కూడా ఉన్నారనమాట, లోకేష్ అండ్ శ్రావణి గారు. వీళ్ళు కూడా యుఎస్ నుంచి. ఈ రోజు మన వారాహి పీఠంలో వీళ్ళు అన్నదాతలు అనమాట. అయితే మీరు ఇంకొక విషయం గమనించాలి, ఇక్కడ వారాహి పీఠంలో వేలాది మంది భక్తులకి మనం అన్నప్రసాదం పెట్టడం జరుగుతుంది. అయితే భక్తుల సహాయ సహకారాలతో పాటుగా మనము మన వారాహి పీఠం తరపు నుంచి కూడా ఇక్కడ అన్నప్రసాదం పెడతామన్నమాట. ఈ విషయాన్ని అయితే ప్రతి ఒక్కరూ గమనించాలి. అయితే ఇప్పుడు ఈ రోజు అన్నదాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనం ఇప్పుడు ఏం చెప్పాలంటే అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ, గట్టిగా చెప్పండి, సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ. వారాహి మాతాకు, వారాహి మాతాకు, వారాహి మాతాకు, కాశీ అన్నపూర్ణేశ్వరికి, వారాహి మాతాకు, లలితామ్మకు, లలితామ్మకు. శ్రీమాత్రే నమః. మీ అందరికీ కూడా వారాహి అమ్మ అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.
Download this music on yellowtunes.net.
Download this music on yellowtunes.net. Download this music on yellowtunes.net.
శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. నేను మీ Lakshmi prasanna. మనం కొవ్వూరు వారాహి పీఠంలో ఉన్నాము. ఈ రోజు మన వారాహి పీఠంలో లలితా నవరాత్రులు జరుగుతున్నాయి. అయితే ఈ రోజు అన్నదాతలు ఎవరో చూద్దాము. వి శ్రీనివాసరావు గారు అండ్ శ్రీవల్లి గారు అన్నమాట. వీళ్ళు వాళ్ళ పాప మోనాలిసా పేరు మీదుగా అన్నదానం చేశారనమాట మన వారాహి పీఠంలో, బెంగళూరు నుండి అనమాట వీళ్ళు. అలాగే చిన్ని లక్ష్మణరావు గారు సూర్యావతి దంపతుల జ్ఞాపకార్థము మన వారాహి పీఠంలో అన్నప్రసాదం పెట్టారు. అలాగే ఇంకొక అన్నదాత కూడా ఉన్నారనమాట, మేడపాటి భువనేశ్వరి గారు. అలాగే మరొక అన్నదాత కూడా ఉన్నారు మన వారాహి పీఠంలో, మేడపాటి వినీలా గారు అన్నమాట. అలాగే ఈ రోజు ఇంకొక అన్నదాత ఎవరంటే మలినేని దుర్గా ప్రసాద్ ఝాన్సీ గారు అన్నమాట. అలాగే ఇంకొక అన్నదాత కూడా ఉన్నారు, సాయినాథ్ గారు అనమాట, యుఎస్ నుంచి. వీళ్ళు ఈ రోజు మన వారాహి పీఠంలో అన్నప్రసాదం పెట్టారనమాట. అయితే మేడపాటి భువనేశ్వరి గారు వాళ్ళ కొడుకుకి జాబ్ వచ్చిన సందర్భంగా మన వారాహి అమ్మవారిని మొక్కుకున్న తర్వాత జాబ్ వచ్చిందట. ఆ సందర్భంగా మన వారాహి పీఠంలో అన్నప్రసాదం పెట్టారు. కాబట్టి వీళ్ళందరికీ మనం ఏం చెప్పాలి ఇప్పుడు? అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. వారాహి మాతాకు, వారాహి మాతాకు, వారాహి మాతాకు, శ్రీ అన్నపూర్ణేశ్వరికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. లలిత అమ్మకు, లలితాదేవికి. యాక్చువల్ గా ఏంటంటే ఉగాది నుండి శ్రీరామనవమి వరకు జరిగే వాటిని లలితా నవరాత్రులు అంటారు అనమాట. రాముడికి లలితాదేవికి కూడా సంబంధం ఉంటది. లలితాదేవి స్వరూపం అనమాట రాముడు. అందుకనే ఆ సమయంలో లలితా నవరాత్రులు అనేవి వస్తాయి అనమాట. కాబట్టి మనం ఇప్పుడు రాముడు లలితాదేవి అనుగ్రహము, అలాగే శ్రీరాముని అనుగ్రహంతో పాటు ఆ వారాహి అమ్మ అనుగ్రహం మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.
Download this music on yellowtunes.net. Download this music on yellowtunes.net.
శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే. నేను మీ Lakshmi prasanna. మనం కొవ్వూరు వారాహి పీఠంలో ఉన్నాము. అయితే ఈ రోజు మన వారాహి పీఠంలో మహా అన్నప్రసాద కార్యక్రమం అయితే జరుగుతుంది. ఈ రోజు అన్నదాతలు ఎవరంటే ఎస్ సాయి గణేష్ గారు అనమాట. ఇక మన పక్కనే ఉన్నారు. ఈ రోజు మన వారాహి పీఠంలో ఈ రోజు అన్నదాత అన్నమాట. అలాగే మరొక అన్నదాత కూడా ఉన్నారు మన వారాహి పీఠంలో, ఆకాష్ గారు అనమాట. వాళ్ళ తల్లిదండ్రులు మన వారాహి పీఠంలో అన్నప్రసాదం పెట్టించారు. వీళ్ళు దుబాయ్లో ఉంటారనమాట. అలాగే ఇంకొక అన్నదాత కూడా ఉన్నారు మన వారాహి పీఠంలో, శివ సాయి గారు అనమాట. అలాగే ఈ రోజు ఇంకొక అన్నదాత కూడా ఉన్నారు. ఎవరంటే బి నాగలక్ష్మి గారు, దుర్గా భవానీ గారు అనమాట. వీళ్ళు కాకినాడ నుంచి అనమాట. ఇగో ఈ చిన్ని బాబు తారక్ అనమాట. వీడి బర్త్డే సందర్భంగా వీళ్ళ తాతయ్య అమ్మమ్మ నేమ్స్ ఏంటమ్మా?
రామకృష్ణ తారకం, నాగమణి.
రామకృష్ణ గారు,
నాగమణి.
నాగమణి గారు మన వారాహి పీఠంలో అన్నప్రసాదం పెట్టి చాలా మీనింగ్ఫుల్ గా సెలబ్రేట్ చేశారు వీడి బర్త్డేని. వీడి బర్త్డే కాబట్టి మీరు అందరూ కూడా ఒకసారి విషెస్ చెప్పండి. Tarak, many more happy returns of the day. నీకు వారాహి అమ్మ అనుగ్రహంతో ఇలాంటి పుట్టినరోజులు నువ్వు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ ఒకసారి విషెస్ చెప్తూ అన్నదాత సుఖీభవ చెప్పండి. Tarak, happy birthday to you.
Happy Tarak, happy birthday to you.
Tarak, happy birthday Tarak. Annadata, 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 Annadata. గట్టి బాబా సుఖీ బాబా, సుఖీ బాబా, సుఖీ బాబా. మాతాకు, వారాహి మాతాకు, వారాహి మాతాకు, కాశీ అన్నపూర్ణేశ్వరికి. ఎందుకంటే ఈ రోజు మన వారాహి పీఠంలో లలిత నవరాత్రులు కూడా జరుగుతున్నాయి. గట్టిగా చెప్పండి, లలితాదేవికి, లలితాదేవికి, లలితామ్మకు, లలితామ్మకు. శ్రీమాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు.
Download this music on yellowtunes.net. Download this music on yellowtunes.net. Download this music on yellowtunes.net.